అంబేద్కర్ జయంతి ఈ పద్ ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబడ్డది. గత రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ధరణి ఎప్పుడైతే ఇంప్లిమెంట్ అయ్యి ఈ ఏప్రిల్ పదమూడు దాకా ధరణి చట్టం కొనసాగింది. ఆ కొంత ధరణి అనేది ఇప్పుడు చెప్పిన పీపీటీ ప్రజెంటేషన్లో మీరు చూశారు, తేడాలు ఎంత ఉన్నాయో. అది కొంచెం ఫ్రిజిడ్గా ఉన్నది. అంటే ఓన్లీ పార్ట్ ఏ అనే భూముల్లో మాత్రమే ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మనకి ఇక సమస్యలు పోకోల్లో అంటే చాలా ఉన్నాయి. అంటే పార్ట్ బి అనేది ఎక్కువ ఉంది విస్తీర్ణం. పార్ట్ బి కూడా ఆ సమస్యలు తీరక రైతులు తహసీల్దార్ కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయము, కలెక్టరేట్ చాలా తిరుగుతున్నారు. ఎందుకంటే వీటికి పరిష్కారం అనేది ఇప్పటి వరకు లేదు. ఎప్పుడైతే ఈ భూభారతి చట్టంలో ప్రతి అంశానికి ఒక పరిష్కారం చూపిస్తుంది, స్పష్టంగా మనం ఏ సెక్షన్ ప్రకారం ఏది అప్లై చేసుకోవాలి, దానికి ఒక రెమెడీ అనేది ఆ చట్టంలో పొందుపరిచారు. ఈ చట్టము గతంలో చట్టాలన్నిటికంటే సమగ్రమైంది, లోపరహితమైంది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం చూసుకోండి, ఆర్ఓఆర్ యాక్ట్, అలాగే భూభారతి చట్టం, అన్నింటిలో ఉన్న లోటుపాట్లు అన్నీ తీసేసి అన్నిటికంటే ఇది సమగ్రంగా అన్ని దేశవ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది రాష్ట్రాలు అన్ని చట్టాలను పరిశీలించిన తర్వాత అందులోని మంచిని కూర్పు చేసి ఒక మంచి చట్టంగా తయారు చేశారు. అదే భూభారతి చట్టం. ఈ చట్టం ప్రకారం మనము ప్రతి సమస్యకు, ఎందుకంటే ఇక్కడ అప్పీలేట్ వ్యవస్థ అనేది ఇందులో ఉంది. తహసీల్దారు ఒకవేళ ఏమన్నా మిస్టేక్ చేసినా ఆర్టీఓ లెవెల్లో పరిష్కారానికి అప్పీల్ అథారిటీ అంటే అతడు ఆర్డర్ ఇవ్వచ్చు కరెక్షన్. ఆర్టీఓ లెవెల్లో కొన్ని లాజిక్స్ డైరెక్ట్ అప్లై చేసేవి ఉన్నాయి. ఆర్టీఓ ఒకవేళ ఫైల్ ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగినట్టు భావిస్తే కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ వ్యవస్థ అనేది ఉంది. ప్రతి అంశంలో అప్పీల్ వ్యవస్థ ఉంది, రివిజన్ వ్యవస్థ ఉంది. ప్రభుత్వం దగ్గర సీసీఎల్ఏ ఇట్లా ఇంత అంటే ఎక్కడ కానీ అటోలా అంటే టైం ఫ్రేమ్లో, టైం లైన్లో ఆటో మ్యుటేషన్ అంటే పౌతి కానీ సక్సెషన్ కానీ ఒకటి చేసినాం అనుకోండి, ముప్పై రోజుల టైం లోపు తహసీల్దారు ఒకవేళ పెండింగ్ పెట్టినా కూడా అది డీమ్డ్ టు బి అప్రూవ్డ్ అంటే తహసీల్దార్ బాధ్యత ఆ టైం లోపల ఎంక్వైరీ చేసుకోవాలి, నోటీసులు ఇవ్వాలి, ఫైనల్ చేయాలి. Otherwise it will be approved. అంటే అంత కరెక్ట్ ఖచ్చితంగా చేశారు. అంటే ఇది అధికారుల మీద చాలా బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఈ భూముల సమస్యల్లో స్పందించడం అనేది ముఖ్యము. సత్వర పరిష్కారం అనేది ఈ చట్టం చెప్తుంది. అలాగే అధికారులకు వాళ్ళు తప్పులు చేసినా కూడా అలా చాలా సెక్షన్స్ కఠినంగా ఉన్నవి కనుక ఇక ముందు కూడా చాలా చక్కగా ఎటువంటి ఏ భూ సమస్య లేకుండా ఈ రాబో ఈ సంవత్సరం లోపల పరిష్కారం జరుగుతాయని భావిస్తున్నాము. ఉదాహరణ మన డివిజన్లో కానీ మన జిల్లాలో కానీ మఠంపల్లి చాలా భూ విస్తీర్ణం చాలా ఎక్కువ, ఇక్కడ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ చట్టం ఒక ఔషధం వలె, అంటే ఒక పరిష్కారం పర్ఫెక్ట్గా సూచిస్తుందని భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రాను రాను కాలం గడిచినా కొద్దీ భూమి అనేది ఒక విలువైన వస్తువుగా మారుతుంది. భూ వివాదాలు అనేటి బయట వ్యక్తులతోనే కాకుండా కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు అందరితో కూడా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఎంత సత్వరంగా మనం న్యాయం చేస్తే ఈ గొడవలు, తగాదాలు తగ్గిపోయే అవకాశం ఉంది. ప్రశాంత వాతావరణం గ్రామీణ వ్యవస్థలో నెలకొంటది. ఈ భూ సమస్యలన్నిటికీ పరిష్కారం లభించినప్పుడు మనకు ఏది జాతీయ ఆదాయం కావచ్చు, ఇంకా గ్రామీణ సంపద పెంపొందించడం.
జిల్లాలో భూభారతి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇక్కడ మండలి భూభారతి చట్టం మీద అవగాహన కల్పించడం జరిగింది. వారు చాలా మంది వాళ్ళ సమస్యలు తెలియజేస్తూ ఉన్నారు. వాటికి పరిష్కారం చేయడానికి మనకి రిజిస్ట్రేషన్ సమస్య కావచ్చు, అదేవిధంగా అసైన్ ల్యాండ్ సంబంధించిన సమస్యలు కావచ్చు, సాదా బైనామాల సమస్యలు కావచ్చు, లేదంటే విరాసత్ సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ విధంగా కొత్త చట్టంలో ఏ విధంగా ప్రొవిజన్స్ ఉన్నాయి, రూల్స్ ఏ విధంగా ఉన్నాయి, అధికారులకి అధికార వికేంద్రీకరణ ఎట్లా చేయడం జరిగింది, ఏ స్థాయిలో ఏ పరిష్కారం అవుతుంది, ఈ అన్ని అంశాలు చాలా వివరంగా వారికి తెలియజేసి వారికి ఆ అంశాలు తెలియజేసుకోవడం జరిగింది.
సార్, ప్రభుత్వ భూమికి ఆక్రమణ అవుతుంది ఇప్పుడు కొంత, దానికి చెక్ పెట్టే అవకాశాలు ఏమున్నాయి ఉన్నాయా ఈ భూభారతిలో?
సో ఇప్పుడు భూ సమస్యలకు సంబంధించి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనము ఒక ప్రణాళికాబద్ధంగా మండల వారీగా ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి ప్రభుత్వం ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు మండలాలు మొదలు కావడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లాలో ఒక మండలం ముందు తీసుకొని గ్రామ గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. తర్వాత మళ్ళీ మండలంలో కూడా మనకి ఉన్న సమస్యలు తీసుకోవడానికి దీంట్లో భూ సంబంధించిన ఏ సమస్య ఉన్నా, అది గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నా కావచ్చు, పట్టా ల్యాండ్ ఉన్నా కావచ్చు, సవర్ణ సంబంధించి కావచ్చు, రికార్డ్ సంబంధించి కావచ్చు, మీరు చెప్పిన ఈ అన్ని సమస్యలు మనకి తీసుకొని పరిష్కారం చేయడానికి సంబంధించిన అధికారులు ఒక ప్రణాళికబద్ధంగా వస్తారు.
సార్, ఇది పంట కాలువలు ఆక్రమణకు గురవుతున్నాయి.
ఎకరైనా.
రెవెన్యూ వాళ్ళు అడిగితేనేమో ఇరిగేషన్ వాళ్ళ పేరు పేరు చెబుతున్నారు.
ఏది
పంట కాలువలు సార్, పంట కాలువలు ఆక్రమించి
సో అట్లాంటివి మీరు ప్రత్యేకంగా ఎక్కడ ఏం లొకేషన్ డీటెయిల్స్ ఇస్తే సంబంధించిన అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. అది అవసరం ఉంటే ఇరిగేషన్ అధికారులు కూడా దాంట్లో ప్రత్యేకంగా క్షేత్ర పర్యటనకి పంపించి అది దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
సార్
డీటెయిల్స్ ఇస్తే దాని ప్రకారం టీం ఫామ్ చేసి పంపిస్తారు.
మొన్ననే ఇచ్చాను సార్.
రైట్, thank you అండి.
భూమి చట్టాలలో ఉంచడం లే దేశంలోనే ఇది మొదటిసారి. ధరణి చట్టంలో ఉచిత
కోరుచున్నామండి.
పేరు ఏదున్నా మా రైతులకు మేలు
అరే మరి ఆ పేరు పెడతాం అంటున్నా.
రైతులకు మేలు జరిగేటట్టు ఉండాలి సార్. కాదు సార్, నిలబడాడు మరి అడగకుండా ఎందుకు నిలబడాడు?
ఏ అవసరం లేదులే. సర్లే సర్లే.
నేనైపోయే ముందర పోతుంటే ఎట్లా?
అయ్యా,
ఏం సార్ ఏంది ఈ బాధ ఏంది?
నేను కాదులే స్వామి, సార్ తడు వీడియో తీసుకో
మేము ఇక్కడ ప్రజాప్రతినిధులు తెలుసుగా, వీడియో తీసుకో పోయి ఆడకాని తీసుకో గంటలో మేము ఎందుకు మమ్మల్ని రమ్మంటుంది వీడికి? సమాజం అనేది కరెక్ట్ కాదు.
సార్.
రెడీ. ఏ రెడీ.